Hi everyone, welcome to news latest updates. ఈరోజు HDFC బ్యాంక్కి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లేదంటే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఇంపార్టెంట్ మెయిన్ అప్డేట్ అనేది మరింత మందికి చేరువవ్వాలంటే మీ లైక్ అనేది కంపల్సరీ కాబట్టి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కస్టమర్లకు షాక్ ఇచ్చిన HDFC bank హోమ్ లోన్ వడ్డీ రేట్లు అనేది పెరిగాయి. ఇక నేటి నుంచే అమలు కూడా కాబోతున్నాయి ఫ్రెండ్స్. HDFC Bank సంబంధించి దేశీయ ప్రైవేట్ రంగ దిగ్గజ బ్యాంక్ అయిన హెచ్డిఎఫ్సి తమ కస్టమర్లకు సడన్ షాక్ అయితే ఇచ్చింది. హోమ్ లోన్ వడ్డీ రేట్లను పెంచుతున్నట్లు ప్రకటించింది. ఇక రెపో లింక్డ్ హోమ్ లోన్ వడ్డీ రేట్లు పెరగనున్నాయి. అయితే ఈ రేట్లు ఎవరికి వర్తిస్తాయి, ఎంత పెరుగుతాయి అనేది అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా HDFC Bank ఏదైతే దేశీయ అతిపెద్ద ప్రైవేట్ రంగ బ్యాంక్ అయినా HDFC Bank కస్టమర్లపై భారం మోపుతోంది. రెపో ఆధారిత హోమ్ లోన్ వడ్డీ రేట్లను పెంచుతున్నట్లు వెల్లడించింది. హెచ్డిఎఫ్సితో విలీనం నేపథ్యంలో రెపో లింక్డ్ హోమ్ లోన్ రేట్లను పెంచుతున్నట్లు అధికారిక వెబ్సైట్లో పేర్కొంది. రెపో ఆధారిత గృహ రుణ వడ్డీ రేట్లు పది నుంచి పదిహేను బేసిస్ పాయింట్ల మేర పెంచినట్లు పేర్కొంది. అంటే ప్రస్తుతం హెచ్డిఎఫ్సి బ్యాంక్లో రెపో లింక్డ్ homelones వడ్డీ రేట్లు తొమ్మిది పాయింట్ రెండు శాతం నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మధ్య ఉంటాయి. అయితే ఇతర బ్యాంకులతో పోలిస్తే తమ బ్యాంకులో వడ్డీ రేట్లు తక్కువగానే ఉన్నట్లు బ్యాంక్ అనేది పేర్కొనడం అనేది జరిగింది. HDFC Bank అధికారిక వెబ్సైట్లో పేర్కొన్న సమాచారం ప్రకారం చూసినట్లయితే గతేడాది రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి హెచ్డిఎఫ్సి HDFC Bank విలీనం కారణంగానే ఇప్పుడు రేట్లు మార్చాల్సి వచ్చినట్లుగా తెలిపింది. అలాగే హోమ్ లోన్ రేట్లు ఇకపై రిటైల్ ప్రైమ్ లెండింగ్ రేట్ ప్రకారం ఏదైతే ఆర్పిఎల్ఆర్తో లింక్ అయి ఉండమని పేర్కొనడం అనేది జరిగింది. అలాగే కస్టమర్లకు వర్తించే వడ్డీ రేట్లు ఇకపై ఆర్పిఎల్ఆర్కి బదులుగా external bench mark lending rate ఏదైతే ఈబీఎల్ఆర్కు లింక్ అయి ఉంటాయని కూడా చెప్పడం అనేది జరిగింది. ఇక floating rate of interest regulatory మార్గదర్శకాలను అనుసరించి ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా వెలువరించింది. ఇక బ్యాంక్ విలీనం రోజున వడ్డీ రేట్లలో ఎలాంటి మార్పులు జరగలేదని, ఇక అలాగే భవిష్యత్తులో ఏదైనా మార్పులు అనేవి ఎల్ఆర్ ఆధారంగానే ఉంటాయన్నట్లుగా HDFC Bank అయితే తెలియజేసింది ఫ్రెండ్స్. ఇక అంతేకాకుండా రెపో లింక్డ్ లెండింగ్ రేట్ అనేది Reserve Bank of India repo రేటుకు లింక్ అయి ఉంటుందని, అయితే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి రెపో రేటును ఆరు పాయింట్ ఐదు వద్ద స్థిరంగా కొనసాగిస్తూ వస్తోంది ఆర్బీఐ. అంతకుముందు రెండు వేల ఇరవై రెండు మే నుంచి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ వరకు వరుసగా రెండు వందల యాభై పాయింట్ల మేర పెంచిన సంగతి అయితే మనకి తెలిసిందే కదా. అయితే HDFC Bank ప్రకారం కొత్త రెపో లింక్డ్ వడ్డీ రేటు అనేది కొత్త కస్టమర్లకు మాత్రమే వర్తించనుంది. ఇప్పటికే రెపో లింక్డ్ హోమ్ లోన్ తీసుకున్న వారికి వర్తించదని కూడా తెలియజేయడం అనేది జరిగింది. ప్రస్తుతం repo rate linked home loan వడ్డీ రేట్లు అయితే ప్రధాన బ్యాంకుల్లో అయితే చూసినట్లయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్లో చూసినట్లయితే మనకి తొమ్మిది పాయింట్ రెండు శాతం నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతంగా ఉన్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐలో చూసినట్లయితే తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు శాతం నుంచి పది పాయింట్ సున్నా ఐదు శాతంగా ఉన్నాయి.
ఐసిఐసిఐ బ్యాంక్లో చూసినట్లయితే తొమ్మిది శాతం నుంచి పది పాయింట్ ఐదు శాతం మధ్య ఉన్నాయి. యాక్సిస్ బ్యాంక్లో ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి తొమ్మిది పాయింట్ ఆరు ఐదు శాతంగా ఉన్నాయి. ఈ రేట్లు మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వచ్చినట్లు HDFC Bank అయితే తన వెబ్సైట్ ద్వారా అయితే తెలిపింది. సరే కదా ఫ్రెండ్స్, ఏదైతే HDFC Bank అయితే హోమ్ లోన్ వడ్డీ రేట్లను అయితే పెంచుతుంది, అంతేకాకుండా అవి కూడా నేటి నుంచి అమలు కాబోతున్నట్లుగా మనకి ఈ విధమైన ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది. కాబట్టి మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.